అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటించారు. రైల్వే కోడూరు ఎమ్మెల్యే అభ్యర్థి కోరుముట్ల శ్రీనివాసులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
మొదట పెనమలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెడ్డి గారు
ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రజలు మళ్లీ ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో దాదాపుగా అన్ని కుటుంబాలకు వైసీపీ ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరిందని, నాడు నేడు ద్వారా పాఠశాలల్లో మార్పులు చేయడం జరిగిందని, మూడు లక్షల మంది యువతకు ఉద్యోగాలు కల్పించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే అని ఆయన అన్నారు.
మంగపేట హరినాథ్ రెడ్డి ఇప్పుడు సోమరాజుపల్లి క్షత్రియ సంఘం మళ్ళీ మనం రెండు ఈ ఎన్నికల్లో ప్రభుత్వాన్ని మిథున్ రెడ్డి అన్న గారు కూడా రావాల్సింది, కానీ చేతుల పని వల్ల సంకల్ప యాత్రలో భాగంగా ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా one seventy five one fifty one ఇవ్వడం జరిగింది. ఏది ఏ పని చేయదు. ట్వంటీ ఫైవ్ మొత్తం టూ హండ్రెడ్ డబల్ సెంచరీ చెప్తున్నాడు మన గౌరవ. ఆయన ఆలోచన విధానం ఇది. ఆ రోజు నేను చదువుకున్న దానికి ఆరు రోజులు ఆరు రకాల భోజనం పెడుతున్నారు. ఆ తర్వాత ఆ రోజు కావు, మీరైనా ఆలోచించుకోండి. ఒక ఇంట్లో మన అన్నం తింటే వాళ్ళ ఇంట్లో మన అన్నం తిన్నామని చెప్పని వాళ్ళ కానీ ఎందుకు ఆదరించరు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అని చెప్పని ఆయన ఉద్దేశం. కాబట్టి ఉన్నాడు మనమందరం కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నుంచి.
మన నాయకుల మీద చిన్న చిన్న అసంతృప్తుల్నే మనం నిలదీసి అడుగుదాం, మాకు న్యాయం చేయండి అని అడుగుదాం, ఇబ్బంది లేదు.
రాష్ట్రం మొత్తం మీద మనం అధికారంలోకి రాబోతూ ఉన్నాం. నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. అయినా కూడా ఎక్కడో ఒక సంకోచాన్ని పుట్టించే విధంగా ఎల్లో మీడియా అంతా పనిచేస్తూ ఉన్నారు. ఎల్లో మీడియా కానీ ఎల్లో పేపర్లు కానీ ఇప్పుడే చంద్రబాబు క్యాబినెట్ కూడా అభ్యర్థులు కూడా ఎన్నిక చేసుకున్నాడని చెప్పి విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మీకంతా కూడా తెలుసు, ఐదు సంవత్సరాలలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, అన్ని రకాల సంక్షేమ పథకాలు ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికలైన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి ఎన్నికల హామీలు నెరవేర్చే దాంట్లో దృష్టి పెట్టారు. మా మంత్రిమండలి సమావేశంలో మొదటి సమావేశంలో మీరందరూ కూడా మన ఎన్నికల మేనిఫెస్టో కేవలం రెండు పేజీల మేనిఫెస్టో, మన మీ ఆఫీస్లో, మీ సెక్రటరియట్లో, మీ టేబుల్ మీద పెట్టుకోవాలా, దాన్ని ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా, ఒక బైబిల్ బైబిల్గా చూడాలని చెప్పి వారు పదే పదే చెప్పి మంత్రులందరికీ కూడా ఆ విధంగానే ప్రతి సంక్షేమ పథకానికి కూడా ఒక తేదీ ఇచ్చి ఆ తేదీ ప్రకారం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా అన్నీ కూడా అమలు చేశాడు. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమాన్ని అందుకున్న కుటుంబాలే. ఆ కుటుంబాల్లో ప్రతి వ్యక్తి కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో లాభపడిన విషయం కూడా మనందరికీ తెలుసు. ఒక కుటుంబానికి అయితే లక్ష రూపాయల నుంచి పది లక్షల దాకా కూడా ఒక కుటుంబానికి అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదో అభివృద్ధి చేయలేదు అభివృద్ధి చేయలేదు అంటారు. అభివృద్ధి కోసం ఎంత ఖర్చు పెట్టాడో సంక్షేమానికి అంతే ఖర్చు పెట్టాం. ఈరోజు నాడు నేడు కింద పాఠశాలలన్నీ ఆధునీకరించాం. తల్లిదండ్రుల బాధ్యత బిడ్డల మీద, వాళ్ళకి మంచి చదువు కావాలనే ఆ బాధ్యతను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని ఈరోజు వాళ్ళు వేసుకునే బట్టల దగ్గర నుంచి, బూట్ దగ్గర నుంచి, బెల్ట్ దగ్గర నుంచి అన్ని బుక్స్ కానీ సపరేట్గా ప్రింట్ చేయించారు. ఒక పక్కన తెలుగు, ఒక పక్కన ఇంగ్లీష్. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియంలోనే చదవాలా, ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ పోటీతత్వంతో మన వాళ్ళందరూ కూడా మంచి అవకాశాలు అందుకోవాలా అని చెప్పి వారు దూర ఆలోచన చేసి ఒక పది పదిహేను సంవత్సరాల్లో ప్రతి కుటుంబంలోనూ ఒక వ్యక్తి ఉద్యోగం చేస్తే ఆ కుటుంబం పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, అదేవిధంగా గ్రామం పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, అదేవిధంగా మన రాష్ట్ర పరిస్థితి కూడా ఆ విధంగా ఉంటుంది అని చెప్పి ఆలోచన చేసి ఓట్లు లేని పిల్లలకు కూడా ఇందాక సీను మొదట్లోనే చెప్పాడు, విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి, ఇవన్నీ ఇవన్నీ కూడా గోరు ముద్ద, ఈ నాలుగు కూడా ఓట్లు లేని పిల్లలకే ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఓట్లుంటే వాళ్ళకి ఏదైనా ఒక సంక్షేమ పథకం ఇస్తే మనకు ఓట్లు వేస్తారనుకుంటారు. ఆ విధంగా కూడా ఆలోచన చేయకుండా పిల్లలందరికీ మంచి చదువు ఇవ్వాలని చెప్పి దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు ఈ విద్య మీద ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి జిల్లాకు కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉండాలా. మనం ఇరవై ఆరు జిల్లాలు చేసాం ఇప్పుడు. మరి ప్రతి జిల్లాలో కూడా మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి ఈరోజు ఆయన ఒకే ఒక సంతకంతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చాడు. మనకున్న తొమ్మిది మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పోను, ఈరోజు మళ్ళీ పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చాడు. పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే వాటికి అనుబంధంగా హాస్పిటల్స్, యాభై మూడు వేల మందిని డాక్టర్లను, నర్సులను, వాడు పారామెడికల్ స్టాఫ్ను అంతా కూడా పర్మనెంట్ ఉద్యోగులుగా అపాయింట్ చేయడం జరిగింది. మరి పాలనంతా కూడా మన ఊర్లోకే రావాలని చెప్పి నేను అప్పుడు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నాను. దాదాపు పదహైదు వేల ఆరు వందలు సచివాలయ వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాలు, పర్మనెంట్ బిల్డింగ్లు కట్టాను.
ప్రతి రెండు వేల జనాభాకు. ఇక్కడైతే ఇంకా తక్కువ జనాభాకు కూడా సీను అడిగినవన్నీ కూడా ఇచ్చాను. మరి రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు కట్టాం, ఆరోగ్య క్లినిక్లు కట్టాం, బల్క్ మిల్క్ సెల్లింగ్ సెంటర్స్ కట్టాం. మరి ఇవన్నీ కూడా అభివృద్ధే కదా అని అడుగుతా ఉన్నాను. ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చరు చదువులకు.